హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనేప్పుడు రాజేశ్వర్ చెలిమెల విరచిత అంశంగా చంద్రుడికి మరోవైపు కనపడదు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు వైజ్ఞానిక అంశంగా ఇప్పుడు వినిపిస్తాను, వినండి. చంద్రుడికి మరోవైపు కనపడదు. మనకు చంద్రుడు ఎల్లప్పుడూ కేవలం ఒకవైపు మాత్రమే కనపడతాడంటారు. చంద్రుడికి అవతల వైపు అంటే మనకు కనపడే వైపు కాకుండా చంద్రుడి మరోవైపును మనం ఎప్పుడూ చూడలేమంటారు. అది నిజమేనా? ఎందుకనలా? అవును, నిజమే. మనకు అంటే భూమి నుంచి చూసేవారికి చంద్రుడు ఎప్పుడూ కేవలం ఒకవైపు మాత్రమే కనపడతాడు, మరోవైపు కనపడడు. దానికి కారణం ఏమిటంటే చంద్రుడు తన చుట్టూ తాను తన అక్షంపై తిరిగే వేగం మరియు భూమి చుట్టూ అంటే తన కక్షలో తాను తిరుగుతూనే ఆ తిరిగే వేగం ఇంచుమించు సమానంగా ఉండటమే. ఆ సమయం సుమారు 28 భూరోజులు, అప్రాక్సిమేట్లీ 27.3 ఎర్త్ డేస్గా ఉంటుంది. అంటే చంద్రుడు తన చుట్టూ తాను చాలా స్లోగా తిరుగుతాడు. ఆ క్రమంలో అది తన అక్షంపై తన చుట్టూ తాను తిరిగే క్రమంలో ఒక పూర్తి రౌండ్ కంప్లీట్ చేసుకోవడానికి సుమారు 28 భూరోజులు, అప్రాక్సిమేట్లీ 27.3 ఎర్త్ డేస్ సమయం పడుతుంది. అంటే అక్కడ సుమారు 14 రోజులు పగటి సమయం మరియు సుమారు 14 రోజులు రాత్రి సమయం ఉంటుంది. ఎట్ the same time చంద్రుడు భూమి చుట్టూ తాను కక్ష్యా మార్గంలో తిరుగుతూ తిరుగుతూ ఒక పూర్తి రౌండ్ను కంప్లీట్ చేయటానికి చంద్రుడు ఒకసారి భూమిని చుట్టి రావటానికి కూడా సుమారు 28 భూరోజులు, అప్రాక్సిమేట్లీ 27.3 ఎర్త్ డేస్ సమయమే పడుతుంది. ఈ పరిస్థితిని టైడల్ లాకింగ్ అంటారు. ఈ టైడల్ లాకింగ్ కారణంగానే చంద్రుడి యొక్క అవతలి వైపును మనం అదే భూమి మీద నుంచి ఎప్పటికీ చూడలేము. అయితే రాకెట్లో అదే స్పేస్ షటిల్లో దాంట్లో ప్రయాణించి అంతరిక్షంలో సరైన పాయింట్కు చేరుకోగలిగితే అంతరిక్షం నుంచి చంద్రుడి యొక్క అవతలి వైపునకు కూడా చూడటం ఎవరికైనా సాధ్యమే. అమావాస్య నుంచి అమావాస్యకు లేదా పౌర్ణమి నుంచి పౌర్ణమికి పట్టే సమయం మాత్రం ఇంకా కాస్త ఎక్కువగా ఉంటుంది. అది 29.530589 భూరోజులు, అంటే 29 రోజుల 12 గంటల 44 నిమిషాల 3 సెకండ్లు అన్నమాట. ఇందుకు కారణం చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ తన కక్ష్యా మార్గంలో పరిగెడుతూ ఒక రౌండ్ భూమిని చుట్టేసి వచ్చే సమయానికి భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ తన ఎలిప్టిక్ కక్ష్యా మార్గంలో పరిగెత్తుతున్నందున చంద్రుడు ఒక ప్రదక్షిణం పూర్తి గావించుకొని వచ్చేసరికి భూమి ఇంతకు మునుపు ఉండాల్సిన స్థానంలో ఉండకుండా తన ఎలిప్టిక్ కక్ష్యలో మరికొంత దూరం వెళ్ళిపోతాడు. ఆ కారణంగానే చంద్రుడు మరియు భూమి సూర్యుడితో ఒకే సరళ రేఖపైకి వచ్చే సందర్భం సాకారం కావడానికి సుమారు మరో రెండు రోజుల పైచిలుకు సమయం పడుతుంది. అమావాస్య లేదా పౌర్ణమి పరిస్థితి సాకారం కావాలంటే భూమి, చంద్రుడు మరియు సూర్యుడు ఒకే సరళ రేఖపైకి రావాల్సి ఉంటుందన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ లెక్కన ప్రతి పౌర్ణమి నాడు చంద్రగ్రహణం మరియు ప్రతి అమావాస్య నాడు సూర్యగ్రహణం సంభవించాలి. కానీ అలా జరగడం లేదు. అందుకు కారణం భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉండే కక్ష్యా మార్గానికి చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉండే కక్ష్యా మార్గానికి 5 డిగ్రీల భేదం ఉండటమే. అందువలన అన్నమాట. అందుకే చంద్రుడికి మరోవైపు మనకు కనపడదు అంటూ రాజేశ్వర్ చెలిమెల వారు ఈ విజ్ఞానాంశాన్ని విశ్లేషిస్తూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వైజ్ఞానిక ఖగోళ వైజ్ఞానిక అంశంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.